గురించి మీరు చాలా చూశారు కాబట్టి పులి మీద ఒకసారి మనం మాట్లాడదాం. పులి ఏ విధంగా చూస్తుంది? దానికి ఎక్కువ సిగ్గు అంటారు. చంపిన తర్వాత సిగ్గు, చంపిన తర్వాత ఫుడ్ని బుషెస్లో తీసుకెళ్ళి తింటుందా లేదు ఓపెన్గా తింటుందా?
సిగ్గు, షై.
ఒకటి. రెండోది, దానికి రోజు కనీసం వారానికి ఒకసారి వేటకి వెళ్తుందా? వేటకి వెళ్ళిన ప్రతిసారి దానికి ఫుడ్ దొరుకుతుందా? ఒక్కొక్కసారి ఫుడ్ దొరికిన తర్వాత మరొకసారి వేట వెళ్ళడానికి ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుంటుంది? రెండు. మూడో క్వశ్చన్, ఫుడ్ తీసుకున్న తర్వాత బాగా అది డ్రై అయ్యే వరకు ఒక దగ్గర పెట్టుకుంటుందా, లేదు మిగతా యానిమల్స్ అటాక్ చేస్తే తింటాయి అని కోపంతో ఏమైనా దాచిపెట్టుకుంటుందా?
టైగర్ రాజా లాంటి ఒక మ్యాజెస్టిక్ ఎపెక్స్ ప్రెడేటర్ అంటారు. సో టైగర్ వచ్చి ఏదైనా ఒక ప్రాణిని చంపినప్పుడు మామూలుగా అనుకున్నట్టు దాని సక్సెస్ రేట్ చాలా తక్కువ.
అంటే ప్రతి వేటకి వెళ్ళిన ప్రతిసారి కూడా దానికి దొరుకుతుందా?
లేదు, చాలా సక్సెస్ రేట్ చాలా తక్కువ, టెన్ పర్సెంట్ అంటే వన్ ఇన్ టెన్ టైమ్స్ దాని సక్సెస్ రేట్ ఉంటుంది. సో అందుకోసం పులి చాలా స్ట్రాటజిక్గా చూసుకుంటుంది. అంటే ఎదురుగా మీకు ఒక చిన్న చిన్న జింక పిల్లను లేకపోతే చిన్న హెయిర్ అలాంటివి ఏమైనా కనిపిస్తే పులి దానిపైన అటాక్ చేయదు. ఎందుకంటే అటాక్ చేస్తే వచ్చే పోయే ఆ ఎనర్జీ ఆ దాని నుంచి వచ్చే మీట్ ఎనర్జీతో కాంపెన్సేట్ కాదు.
ఓ
అందుకోసం పులులకి చాలా ఫేవరెట్, అట్లీస్ట్ ఈ ల్యాండ్స్కేప్లో పులులకి ఫేవరెట్ ఉండేది గౌర్. ఎందుకంటే చూడడానికి మ్యాజెస్టిక్గా ఉంటుంది, చాలా ఎక్కువ మీట్ ఉంటుంది. సో ఒకే అటెంప్ట్లో అది మొత్తం ఎనర్జీగా వాడి అది చంపితే దానికి ఎక్కువ రోజుల వరకు దానికి కావాల్సిన మీట్ వస్తుంది. ఒకసారి చంపిన తర్వాత పులి పది రోజుల వరకు చంపకుండా, అంటే మళ్ళీ తినకుండా ఉండగలుగుతుంది. సో ఆ రకంగా చూస్తే నెలకి మూడు మూడు నాలుగు సార్లు దానికి వేటాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది రెగ్యులర్ tigers కోసం, రెగ్యులర్ పులి. ఒకవేళ పిల్లలు ఉన్న తల్లి ఉన్న టైగ్రస్ కనుక చేయాలనుకుంటే మీరు అన్నట్టు టైగ్రస్ కూడా తీసుకువెళ్ళదు. అంటే అప్పుడే పుట్టిన పులి పిల్లలు కూడా తీసుకువెళ్ళదు.
అంటే కప్స్ తీసుకెళ్ళదు.
అది ఒక చోట కేవ్ లాంటిది కానీ ఒక సేఫ్ ఏరియాలో వాటిని అక్కడ ఉంచి ఇది వెళ్ళి వేటాడి తీసుకొచ్చి దానికి దానికి తినిపిస్తుంది. అండ్ మీరు అన్నట్టు పులులు దాన్ని చంపి ఇంకెవరైనా వచ్చేసి అవి తినేస్తాయేమో అన్న భయంతో అది పులి బిహేవియర్ కాదు. పులి దాన్ని అది తింటుంది, అది తినగా మిగిలిందే ఎవరైనా వచ్చి తినాలి తప్ప అది వేరే వాళ్ళ కోసం చూడదు.
అంటే వేరే వాళ్ళు తిన్నప్పుడు వేరే జంతువులు తింటే ఊరుకుంటే చూస్తూ ఊరుకోదు కదా.
కానీ వేరే జంతువులు తినవు కదా, అంటే
అంటే ఒక ఒక జింకను వేటాడింది, కొంత పాట తిని బయటకు వెళ్తుంది, వాటర్ కోసం వెళ్తుంది సాధారణంగా.
ఓకే
ఆ పాట అలాగే ఉంటుంది. ఆ పాటని నక్కలో ఇంకో వేరే వచ్చాను అడవి కుక్కలు తినడానికి ప్రయత్నం చేస్తే ఊరుకుంటుందా చూస్తూ?
చూస్తే ఖచ్చితంగా ఊరుకోదు, అది ఎలాగూ ఉంది. కానీ ఒక టైగర్కి దాని టెరిటరీ డిఫరెంట్ చేసుకోవడం తెలుసు, దాని మార్కింగ్ తోటు అది ఎప్పుడు దాని ప్రెజెన్స్ చెప్తూనే ఉంటుంది. సో అది కాకుండా కూడా తినే ఉంటాయి. ఎలాగో మనకి తెలిసిన వీటికి వీటికి ఏదో ఒక పదం ఉంటుంది, జాకల్ జాకల్ ఫాక్సెస్ ఇవన్నీ కూడా పులి తినగా వదిలినవి తినే తినే జంతువుల కూడా ఉన్నాయి, అవి ఉన్నాయి.
అదే రాబందులు గద్దలు ఇవన్నీ ఉంటాయి కదా.
కానీ యాజ్ సచ్ పులి అది తిన్న తర్వాత మిగిలినవి వేరేవి తింటాయి తప్ప.
ఓకే ఓకే పులి తన టెరిటరీని ఎలాగ ఐడెంటిఫై చేస్తుంది? అంటే ఈ ప్రాంతం నాది అని చెప్పడానికి, అంటే కొంతమంది అంటే చెట్లు గోర్లు చెట్ల మీద గోర్లతో రబ్ చేస్తుందా, లేదు టాయిలెట్ వెళ్ళి యూరిన్ ద్వారా ఆ స్మెల్ ద్వారా ఐడెంటిఫై చేస్తారా?
పులి territorial animal, tiger is a territorial animal. So దాన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం ఎంత స్ట్రాంగ్ అయితే అది ఎంత ఎక్కువ ఏరియాని దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది. ఒక రాజులాగా ఎంత ఎంత స్ట్రాంగ్ రాజు ఉంటే అంత ఎక్కువ ఏరియా ఇది నాది అంటాడు, ఇది నా రాజ్యం అంటాడు.
హ్మ్.
అలాగే పులికి కూడా అంత ఎక్కువ ఏరియా డిఫెండ్ చేసుకుంటున్నప్పుడు అది ప్రతిరోజు దాన్ని మార్కింగ్ లో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది.
హుహు.
సో మార్కింగ్ చేయడానికి ఒకటి మీరు అన్నట్టు టైగర్ యూరిన్. సో ప్రతి చోట మీరు చూస్తే కూడా అది పులి బిహేవియర్లో, సో దాన్ని ఫాలో అవుతూ ఉంటే ప్రతి చోట వెళ్తుంది, కొంచెం యూరిన్ ఆ ఏరియాలో వదిలేస్తుంది, మళ్ళీ కొంచెం దూరం నడుస్తుంది, మళ్ళీ ఇంకొంచెం ఏరియా, అలా మొత్తం దాన్ని ఏ టెరిటరీని డిఫెండ్ అది మార్క్ చేసుకుంటుంటుంది.
హ్మ్.
ఈ మార్క్ చేసుకున్న దాంట్లో వేరే ఇంకేదైనా టైగర్ వస్తే అది మళ్ళీ షో ఆఫ్ స్ట్రెంత్ లాగా ఫీమేల్ tigers ఎలా ఎలా ఆ ఏరియాలో అలౌడ్ అవుతాయి, కానీ వేరే టైగర్ ఏమైనా వస్తే ఈ వాసన బట్టే వాళ్ళ మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ కానీ టెరిటోరియల్ ఫైట్స్ కానీ ఈ వాసన స్మెల్ అనేది చాలా కీలకం.
ఓకే.
అది ఒకటి. రెండో క్వశ్చన్ మీరు అనేది బార్క్ ఇది చేయడం, బార్కింగ్ కూడా, బార్కింగ్ ఈ యూరిన్ మార్కింగ్ ఈ రెండు వాటి టెరిటరీ డిఫెన్స్ లో అవి వాడే ఒక టెక్నిక్స్.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా చుట్టుపక్కల వచ్చే ఏమైనా చూస్తుంటే, మీరు ఫీల్డ్‌లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా స్- ఆ, పులి ఎదురుపడడం, అది అటాక్ చేస్తుంది భయపడడం అటువంటి సంఘటనలు జరిగాయా మీకు?
వెళ్ళినప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఏ పులులు కానీ ఏదైనా వైల్డ్ లైఫ్ వాటికి అవసరం లేకుండా అటాక్ చేయదు. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం మన తరపు నుంచి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు రాత్రిపూట ఒక్కళ్ళు వెళ్ళడం, ఈవెన్ లేకపోతే జంగిల్లోకి వెళ్ళినప్పుడు కూడా, అడవిలోకి వెళ్ళినప్పుడు కూడా ఒక్కళ్ళు వెళ్ళడం అనేది మనం ఆపాలి, అవాయిడ్ చేయాలి. రెండోది వెళ్ళిన తర్వాత కూడా పులికి తన హైట్, ప్రే హైట్ అనేది ఒక అందాజా ఉంటుంది. సో ఆ హైట్లో వంగడం, అక్కడ కూర్చోవడం, మాట్లా అంటే ఒక బుషెస్లో ఏదైనా దాక్కున్న చోటు నుంచి మనం ఉన్న ఉన్నట్టు, అంటే మనం ఏమైతే ఏం చేయడం వల్ల దానికి మనం ప్రే అన్నట్టు అనిపిస్తాము, తినే వస్తువు అన్నట్టు అనిపిస్తాము, అలాంటి పనులు మనం అవాయిడ్ చేస్తే పులి మనల్ని ఏమైనా చేస్తుందన్న భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అండ్ ఎప్పుడైనా పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు సాధారణంగా ఒక్కళ్ళు వెళ్ళరు, ఇద్దరు మనుషులు కలిసి వెళ్తారు, లేకపోతే సౌండ్లు చేసుకుంటూ వెళ్తారు, లేదా కర్రతో ఇలా పెట్రోలింగ్ చేసే వాళ్ళు యూజువల్లీ లాఠీతో అలాగా చేసుకుంటూ వెళ్తారు. ఇలాంటివి చేయడం వల్ల ఇప్పుడు
కానీ సడన్గా పులికి మనం ఎదురైంది అనుకోండి, ఫేస్ టు ఫేస్ అయిపోయాం, ఏం చేయాలి?
ఏమీ చేయొద్దు, జస్ట్ అలా నించోవాలి, వంగద్దు, అరవద్దు, వెనక్కి పరిగెట్టద్దు, ఏమీ చేయొద్దు, జస్ట్ అలా నించోవాలి. ఎందుకంటే పులికి ఆ ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల ఇది మన ప్రే కాదు అన్న ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, దాన్ని మనం అలా ఉండాలి. అది చెప్పడం తేలిక, ఎప్పుడైనా పులి మన ఎదురుగా వస్తే అంత ధైర్యం ఉండడం కష్టం, కానీ ఐడియల్ వే అయితే ఏమీ చేయొద్దు.
ఓకే. కానీ కొంతమంది ఫారెస్ట్ ఆఫీసర్లు పులిగా ఒకవేళ ఎదురు పడితే పులికి ముందు నడుపు నడిచినప్పుడు ఒక బొమ్మ వెనక పెట్టుకుని నడుస్తుంటారు, ఎందుకు?
మీరు ఇందాకలు అన్నట్టు ఎంత అయితే పెద్దగా ఉంటుందో, అంటే ఒక మనిషి లేదా ఒక వస్తువు ఎంతైతే దాన్ని పెద్దగా కనిపిస్తూ ఉంటుందో అది అంత తక్కువ అవకాశం ఉంటుంది పులికి అది ప్రే అనుకునేలాగా. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎక్కడైనా ఒక పులి లేదా ఒక స్లాత్ బేర్ ఈ రెండు కలిసాయి అనుకోండి, మీరేమనుకుంటున్నారు? ఏది భయపడి ఏది దేని చూసి భయపడుతుంది అనుకుంటారు?
పులే భయపడుతుంది
స్లాత్ బేర్ని చూస్తే పులి భయపడుతుంది అనుకుంటున్నారా?
కాదా?
అవునా? చూసారా మీరు ఎప్పుడైనా?
ఉమ్.
సైజ్ బట్టి ఉంటుంది.
అచ్చా.
స్లాత్ బేర్ చిన్నది ఉండి పులి పెద్దది ఉంటే స్లాత్ బేర్ భయపడుతుంది.
నేను అదే హైట్ బట్టి అయితే దీనికే భయపడుతుంది.
భయపడుతుంది. స్లాత్ బేర్ పెద్దది ఉంటే మీరు ఇన్ఫాక్ట్ చూస్తే ఎప్పుడైనా ఈ రెండు ఒకటి దాంతో ఒక ఎదురు పడితే స్లాత్ బేర్ సడన్ గా ఏం చేయదు, పరిగెట్టదు, పారిపోదు, ఏమీ చేయదు. జస్ట్ ఇలా రెండు కాళ్ళ పైన నించున్నట్టు నించుని చేతులు ఇలా అంటే పెద్దగా చూపిస్తుంది. అంటే తన బాడీ ఉన్నదానికన్నా పెద్దగా చూపించడానికి చూస్తుంది.
ఓ
దాంతో ఓకే పులికి అర్థమవుతుంది ఇది నాకన్నా పెద్దది, లేదా ఇది నేను అటాక్ చేసి చంపే ఆ పరిస్థితి కాదు అనేది దానికి అర్థమవుతుంది. సో అలా చేయడం వల్ల ఆ భయం ఉంటుంది.
అచ్చా.
మీరు ఇందాకలు అన్నట్టు వెనకాతల అది పెట్టడం వల్ల. సో దాంతో ఒక ఇదేంటంటే నడుస్తున్నప్పుడు ముందు నడుస్తున్నప్పుడు మన ముందు ఏముందో మనకు తెలుస్తుంది, కానీ పులి వెనకాతల నుంచి అటాక్ చేస్తుంది. ఎప్పుడైనా అటాక్ చేస్తుంది ఇక్కడ పట్టుకుని అటాక్ చేస్తుంది. అలా జరగకుండా ఉండడానికి ఏం చేస్తారంటే అంటే ఒక పైలట్ లాగా ఇక్కడ స్టార్ట్ చేశారు. సో వెనకాతల మొహం పెడితే ఇది ఒక మనిషి, అతని ముఖం ఇంత పైన ఇంత ఎత్తులో ఉంది, ఇది ఇక్కడ ఇక్కడి నుంచి కనిపిస్తుంది అన్న ఒక హైట్ అంచనా వల్ల పులి అటాక్ చేసే అవకాశం తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయబడింది.
అంటే ఆ ప్రాజెక్ట్ ఇక్కడ ఎక్కడదండి? చంద్రపూర్దా?
ఇక్కడ చంద్రపూర్లో స్టార్ట్ చేశారు.
సక్సెస్ అయింది అది?
సక్సెస్ అయింది.
అమ్మ గురించి చెప్పండి. అమ్మ ఎలా ఉన్నారు? ఎప్పుడు
అమ్మది లాంగ్ స్ట్రగుల్ అండి. ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు స్ట్రగుల్ అయ్యి ఇంకా చివరిలో అది డయాగ్నోస్ అయినప్పుడు అడ్వాన్స్ స్టేజ్లో డయాగ్నోస్ అయింది. అందువల్ల చివరిలో చాలా స్ట్రగుల్ తోటి ట్వంటీ ట్వంటీ టూలో చనిపోయారు.
ఏమనిపించింది? చనిపోయినప్పుడు అక్కడే ఉన్నారా మీరు?
ఒకటి నా పెళ్ళి చూడగలిగిందమ్మ, నాకు ఉద్యోగం రావడం చూడగలిగింది. నాసిక్ కూడా వచ్చింది ఒకసారి, మేము తీసుకొచ్చి అక్కడ కలిసి ఉన్నాం. అంతవరకు కనీసం అంటే అది కూడా జరుగుతుంది అన్న ఆ హోప్ లేకుండే ఫస్ట్ టైం డయాగ్నోస్ అయినప్పుడు. సో అంతవరకు బాగానే అనిపించింది. కానీ ఎంతన్నా అంటే ఇప్పుడు ఇక్కడ చూడలేకపోయింది కదా, ఇప్పుడు ఇలా నాతో ఉండలేకపోయింది కదా అన్నది ఆ బాధ ఉంటుంది. అది ఇంకా తీర్చ తీర్చలేని ఆ బాధ అది.
ఇప్పుడు నాన్న ఎక్కడున్నారు?
నాన్నగారు ఇప్పుడు వైజాగ్లోనే ఉన్నారు.
మరి చెల్లి ఎవరి మీద డిపెండ్?
చెల్లి నాన్నగారి వాళ్ళ అత్త అత్తలు ఇద్దరు అత్తలు అక్కడే ఉంటారు.
తమ్ముడు
ఒకళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఒకళ్ళు అదే తమ్ముడు ఇప్పుడు ఎంఎస్ చేస్తున్నాడు.
తమ్ముడు చంద్రాపూర్లో మీ మార్క్స్ మీకేముందండి? మీ అచీవ్మెంట్ ఏముంది?
చంద్రపూర్లో ఎక్స్పీరియన్స్ అసలు చాలా వైడ్ ఎక్స్పీరియన్స్ అండి. నేను చాలా గ్రేట్ఫుల్ నాకు అసలు ఆపర్చునిటీ వచ్చినందుకు. ఎందుకంటే ఐఎఫ్ఎస్ అన్నప్పుడు జనాలు తెలియదని అనుకున్నాం కదా, ఇది ఒక హైబ్రిడ్ సర్వీస్ లాంటిది. అంటే ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ పైన ఫోకస్ ఉంటుందో, అదే పోలీస్లో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ఇది ఉంటుందో ఫోకస్ ఉంటుందో, ఇక్కడ రెండిట్లో హైబ్రిడ్ హైబ్రిడ్ ఉంటుంది. ఇక్కడ మీరు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయగలుగుతారు, విలేజెస్ కానీ ట్రైబల్స్ కానీ ఆ యాక్టివిటీస్ చేయగలుగుతారు. అలాగే ఇక్కడ లా అండ్ ఆర్డర్ రిలేటెడ్ అంటే టైగర్ పోచింగ్, దాని కేసు ఇన్వెస్టిగేషన్ అవి కూడా చేయగలుగుతారు. సో నాది రెండు మెయిన్ అచీవ్మెంట్స్ అని నేను చెప్పగలుగుతానండి, అట్లీస్ట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. ఇక్కడ నేచర్ ఎడ్యుకేషన్ సంబంధించి బొటానికల్ గార్డెన్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. అది ఇంతకు ముందు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫారెస్ట్ మినిస్టర్, ఇంతకుముందు ఫారెస్ట్ మినిస్టర్, అతని కన్స్టిట్యుయెన్సీ ఇది చంద్రపూర్. సో అతని స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అది. నేను ఆ, దాన్ని ఇనాగ్రేట్ చేయగలిగాం. అంటే ఒక టీంతో, మంచి టీంతో మేము దాన్ని ఇనాగ్రేట్ చేయగలిగాం. అది రెండు వందల యాభై కోట్ల ప్రాజెక్టు ఒక ఆరేడు ఏళ్ల వరకు నడిచింది. అది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముఖ్యమంత్రి గారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని ఆవిష్కరించారు. ఇనాగ్రేషన్ జరిగింది. ఒక సంవత్సరంలో సుమారు పది లక్షల మంది దాకా విజిటర్స్ వచ్చారు. ఒక నలభై వేల మంది పిల్లల్ని మేము ఇక్కడ గైడెడ్ స్టడీ టూర్ లా లేదా గైడెడ్ టూర్స్ కింద మేము తీసుకురాగలిగాము. ఓవరాల్గా నేచర్ ఎడ్యుకేషన్కి ఒక ప్లాట్ఫామ్ లాగా తయారు చేయగలిగాం. అది నాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్. అంటే ఫస్ట్ పోస్టింగ్లోనే అంత చేయగలగడం ఒక ఎక్స్పీరియన్స్. రెండో పెద్ద ఎక్స్పీరియన్స్ టైగర్ పోచింగ్ కేసులో ఏదైతే నేను చెప్పిన రెండు ఇన్వెస్టిగేషన్ అది చేయగలిగడం. అది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ఒక చిన్న కేసు నుంచి, మా దగ్గర స్టార్ట్ అయిన ఒక చిన్న కేసు నుంచి, ఒక పార్ది బహేలియా అన్న ఒక ఒక గ్యాంగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి వాళ్ళు ఎలాగా tigers చంపి దాన్ని అక్కడ అస్సాం, షిల్లాంగ్ లో ఉన్న వాళ్ళకి అమ్ముతున్నారు, అక్కడి నుంచి అది ఎలా మయన్మార్ వరకు వెళ్ళిందో, ఇది ఒక పెద్ద కేసు. ఒక ఒక ఎంటైర్ గ్యాంగ్ ని ఐడెంటిఫై చేసాం.
మీ.